అందరికీ నమస్కారం అండి. నేటి భారత చరిత్రలో మరలా ఒక నూతన అధ్యాయం తెరలెగుస్తుంది. చూస్తుంటే భయమేస్తుంది. ఇన్ని కోట్ల మంది ఉన్న ఈ భారతదేశానికి ఇంకా అభివృద్ధిని మొదట అంకంలో ఉండగానే ఇటువంటి ప్రళయాలు ముంచుకొస్తుంటే కనుచూపు మేరలో అభివృద్ధి కనపడదేమో అని భయమేస్తుంది. భావితరాలకి మనం ఏమి ఇవ్వగలమనేది ఒక సందేశాత్మకం అయిపోతుంది. గోటితో తీసేదాన్ని ఈరోజు గొడ్డల దాకా తెచ్చుకున్నారనే సామెత ఇక్కడ వర్తిస్తుంది. ఆనాడు ఆక్రమణ కాశ్మీర్ని సెటిల్ చేయగలిగినట్లయితే ఈనాడు మనకి ఈ పరిస్థితి లేదు. విభిన్న దేశాల్లో అనేకమైన సమస్యలతో యుద్ధాలు జరుగుతున్న భారతదేశానికి ఈ పొరుగు దేశంగా మన దేశం నుంచి ఇడిపోయి పొరుగు దేశమైన దేశంతో శత్రుత్వం ఇంకా ఎన్నాళ్ళు సాగించాలి? ఎన్నాళ్ళు ఈ బాధలు మనకి? అనుక్షణం మన సంపాదనలో, మనకు వచ్చే ట్యాక్సుల్లో, మన దేశ అభివృద్ధిలో ప్రధాన అగ్రభాగం ఈరోజు సైన్యానికి వెచ్చించవలసిన పరిస్థితిని మరి కొని తెచ్చుకున్న పరిస్థితి అయిపోయింది మంది. మరి అన్యం పుణ్యం తెలియని పర్యాటకుల్ని పొట్టను పెట్టుకుని భారతదేశాన్ని శోక సముద్రంలో ముంచారు. దీనికి ప్రతీకారం తీర్చుకోవాలని చెప్పి ప్రతి భారతీయుడు కులమతాలకి అతీతంగా ఏకకంఠంతో ఒక భారతీయులుగా కాకుండా అనేకమైన దేశాలు మనకి మద్దతుగా నిలిచి దీని మీద ప్రతీకారం తీర్చుకోవాలి మీరు అని చెప్తుంటే మన మోడీ గారు శాంతవదనంతో ఇప్పటిదాకా కూడా ఆలోచించి సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకుంటారని మన భారతీయులందరూ ఆశిస్తున్న ఆ సూపర్ హీరో మరి రాత్రి 1 గంట దాటిన తర్వాత మత ఛాందస్తంతో మతమే ప్రధానమంటూ మానవాళి కాదు, మానవత్వం కాదు అని మృగం ఆలోచనతో ఉన్న 9 స్థావరాలను, ఉగ్రవాది స్థావరాలను ఒక్కసారిగా వితిన్ 20 మినిట్స్లో అంతమొందించి ఈరోజు మన భారతదేశాన్ని ప్రపంచ దేశాల ముందు కాలర్ ఎగరేసుకునేలాగా చేసిన గ్రేట్ హీరో మన మోడీ.
ఏ మతమైనా ఏ కులమైనా మొదట మానవత్వం. మానవత్వం దాటిన తర్వాతే ఏ కులమైనా ఏ మతమైనా. ఆ మానవత్వాన్ని భారతదేశం ఎప్పుడూ మర్చిపోలేదని, మొదటగా కాలుదవ్వదని అనేకమైన సందర్భాల్లో చరిత్ర మనకు చెబుతుంది. ఆ చరిత్రని అనుసరిస్తూ మనం సంయమనాన్ని పాటిస్తూ ముందుకు నడిచాం. అలా నాటి పటేల్ దగ్గర నుంచి ఈనాటి మోడీ గారి వరకు కూడా ప్రతి క్షణము కూడా అహర్నిశలు పక్కలో బల్లెంలాగా ఈ పాకిస్తాన్ని భరించాలి. ఆ సమస్య నుంచి మరి మన సనాతన ధర్మంతో వెల్లివిరుస్తున్న ఈ భారతదేశం భగవంతుడిని నమ్ముకుని ఏ కార్యక్రమమైనా చేస్తాం. అటువంటి భగవంతుణ్ణి నమ్ముకుని ముందుకు నడుస్తున్న మనకి ఆ భగవంతుడి ఆశీస్సులతో ఈ పాకిస్తాన్ సమస్య అంతమించిపోవాలని, అది నయాన్ని కానీ భయాన్ని కానీ సంధి కానీ యుద్ధము కానీ ఏనైనా సరే సిద్ధమనే భావంతో జరగాలని ఈరోజు భారతదేశంలో ఉన్న చిన్నపిల్లవాడి దగ్గర నుంచి వృద్ధుడు దాకా ప్రతి ప్రాణి కోరుకుంటున్న ఏకైక మాట. కాబట్టి నేటి ఈ సింధూరం ఒక వికాసవంతమై ఒక ఆకాశాన్న ఒక ఎర్రటి మబ్బై కమ్మేస్తుంది. జాగ్రత్త, మా విషయం సెటిల్ చేయండి. ఈ భారతదేశ పాకిస్తాను యుద్ధమే కానీ అనంత జగతికి ఒక ముప్పుగా ఏర్పడద్ది. రండి అందరం ఒకటయ్యి ఈ కార్యక్రమాన్ని మనం సద్దుమణిగించాలి అనే భావంతో మరి ఈరోజు భారత వెంట అనేకమైన దేశాలు, అగ్రదేశాలు మరి మనకి స్నేహస్తాన్ని అందించాయి. అటువంటి స్నేహస్తాలతో ఇంత బలం ఉన్న మోడీ ఈసారైనా ఈ మనకి ఆ మోడీ గారి యొక్క కార్యాచరణలో ఈ పాకిస్తాన్ సమస్యని పూర్తిగా తొలగించుకుని ఒక ఆనందమైన ఒక ఉల్లాసమైన భారతగా మనందరం ఉండాలని. పర్యటనకు వెళితే ప్రాణాలు పోతాం ఏమిటండి, కర్మ కాపోతే ఆ పరిస్థితి భారతదేశానికి తొలగిపోవాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమం చేస్తంలో మన కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలకి అభినందిస్తూ అద్భుతమైన ఈ యొక్క విజయాన్ని ఒక్కసారి మన భారతీయులందరూ ఆనందించి తదుపరి రాబోతున్న ప్రమాదాలని ఒక్కసారి కనువిప్పి చూస్తూ ముందడుగు వేసి ఆపవలసిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉందని హెచ్చరిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాడు. Rotary Club of Rajamahendram Icons charter president మీ తీగల రాజా. నమస్కారం.